రాష్ట్రంలో అంగన్వాడీ మనకి మనం చూసుకుంటే అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ ప్రారంభించిన చంద్రబాబు. సో చంద్రబాబు మళ్ళీ అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభించడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో తెదేపా అధినేత chandrababu naidu మూడో రోజు పర్యటన కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా ఆర్అండ్బి అతిథి గృహం నుంచి బస్టాండ్ కూడలి వరకు కూడా భారీ ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ఆయన అయితే ప్రారంభించి స్వయంగా భోజనం వడ్డించారు. ఈ సందర్భంగా భారీగా తరలివచ్చిన ప్రజలను ఉద్దేశించి చంద్రబాబు ప్రసంగించారు. ప్రజల ఉత్సాహం చూస్తుంటే వైకాపాను గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారని అనిపిస్తుందని, గతంలో ఎన్నడూ లేని ఉత్సాహాన్ని చూస్తున్న ముప్పై ఐదేళ్లలో చేసిన అభివృద్ధి కంటే రాబోయే రోజుల్లో కుప్పం నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తా, గ్రానైట్ పరిశ్రమ అభివృద్ధి కోసం ప్రత్యేక పార్క్ ఏర్పాటు చేస్తాం, లక్ష మెజారిటీ ఇచ్చి కుప్పం స్థాయిని మరోసారి చాటి చెప్పండి, రాష్ట్రం కోసం యువత ముందుకు రావాలి, వైకాపా నేతలు హద్దు మీరి అరాచకాలు చేశారు, సైకోతో పోరాడాల్సి రావడం బాధాకరం, రాష్ట్ర ప్రజల కోసం సైకోతో పోరాడతా అని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈయన మరొకసారి అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో మూడు నెలల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ అన్నా క్యాంటీన్లు అయితే తెరవడం పక్కా అని చెప్పేసి ఈయన అయితే తెలియజేస్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.